అందరికి నమస్కారం. Village life న్యాచురల్కి స్వాగతం. న్యాచురల్ పద్ధతిలో మనం పండిస్తున్న వరి, దాంతోపాటు చిక్కుడు, ఇక్కడ చూస్తే వేరుశనగ. వేరుశనగ అయితే హార్వెస్టింగ్ వచ్చేసింది. ఆల్మోస్ట్ పీకడం అయితే కంప్లీట్ అయింది. ఇంకో వారం తర్వాత డైరెక్ట్గా సపరేట్ చేసిన తర్వాత పల్లీలే మనకు చేతికి వస్తాయన్నమాట. సో ప్రస్తుతం అయితే మనం పండిస్తున్న న్యాచురల్ పద్ధతిలో మనం వేసుకున్న పంటలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి క్లియర్గా చూపిస్తా, చూసేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని అయితే లాస్ట్కి తప్పకుండా చెప్పండి. సో ఇది చూడండి, ఇవి నాటు చిక్కుడు. సో మనం గివ్ అవే ఇస్తామని చెప్పినాం. సో ఆల్మోస్ట్ అన్ని క్లియర్ అయినా అనమాట. సో 21 మంది అయితే రెడీగా ఉన్నారు. ఇంకో 10-15 మంది అడుగుతున్నారు కొత్తగా. సో వాళ్ళకైతే విత్తనాలు ఇవ్వడానికి నా దగ్గర లేదు, కాకపోతే ట్రై చేద్దాం. పంట పూర్తయిన తర్వాత మనకు తప్పకుండా విత్తనాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. సో అప్పుడు విత్తనాలు సేకరించి తప్పకుండా అందరికి ఇవ్వడానికి ట్రై చేద్దాం. సో ఒకసారి చూద్దాం, ఒకసారి దగ్గర రండి. ఇప్పటికైనా ఎంత అద్భుతంగా కాస్తున్నాయి చూడండి. సో దగ్గర రా మణికంఠ.
దగ్గర.
సో చూడండి ఎంత బాగున్నాయో. సో మంచిగా బ్రాడ్గా మొత్తం గింజలు అయితే పూర్తిగా వచ్చేస్తున్నాయి అనమాట. సో ఈ చెట్టునైతే ఒకసారి లోపల ఉన్న విత్తనాలు చూపిస్తా చూడండి. సో విత్తనం అయితే రెడీ అయింది చూడండి. సో మళ్ళీ నాటడానికి కూడా వాడుకోవచ్చు. సో ఇవే విత్తనాలు మంచిగా మన పొలం చుట్టూ వేసుకున్న, పొలంలో వేసుకున్న, సపరేట్గా వీటిని పంటగా వేసుకున్న అద్భుతంగా వస్తుంది. సో ఈ చెట్టును చూసేస్తే మొత్తం నాలుగే మొక్కలు నాటినాం మనం. మొత్తం పూర్తిగా వచ్చేసింది. కాకపోతే పందికొక్కులు మొత్తం కింద కట్ చేసేసి మొత్తం డ్యామేజ్ చేస్తుంది అనమాట. సో ఇప్పుడైతే విత్తనాలు అయితే సేకరించుకొని పెట్టుకోవాలి, దాంతోపాటు మంచిగా చూసుకోవాలి. సో ఇప్పటికీ ఇంకా అద్భుతంగా కాస్తున్నాయి అనమాట. చెట్టు కూడా చూడండి, ఇంకా చాలా పచ్చగా ఉంది, ఎటువంటి రోగాలు లేవు, ఏం లేవు. మ్యాక్సిమం కవర్ అయితే రోగాలు ఏమైనా ఉంటే చిన్న చిన్న ఉంటే మనం టైం టు టైం చూసుకొని వీటికి సరిపడే మందులు ఏవైతే ఉంటాయో అవి స్ప్రే చేసి సరిపోతుంది. ఇక్కడ చూస్తే వరి రకం. సో ఇవి బహురూపి వెరైటీ. సో ఇంతకుముందు మనం వర్షాకాలంలో పండించిన ఆ విత్తనాల నుంచే మనం వేసుకుందనమాట. సో ఒక అర్ధ ఎకరం ఇక్కడ మొత్తం వేయడానికి ట్రై చేసినాం అనమాట. సో ఇది మొత్తం బహురూపి. సో మొన్న మనం చూసినాం కదా, మొగ్గి పురుగు కానీ మనం స్ప్రే చేసినాం. అవి చూపిస్తా ఏ విధంగా ఉందో ఒకసారి దగ్గరకు నేను చూపిస్తా. సో మొగ్గి పురుగు అని ప్రాబ్లం వచ్చిందిగా. సో ఇప్పుడు పర్లేదు, చేను మెల్లమెల్ల కోలుకుంటుంది, కోలుకుంది కూడా. సో చూడండి, ఇప్పుడైతే అద్భుతంగా ఉంది. ఒకసారి ఆ జీవామృతం దాంతోపాటు పంచగవ్య ఇవి రెండు అయితే వేసిస్తా. ఈ మడి దాంతోపాటు అక్కడ ముందున్న మడి, ఇవి రెండు బహురూపి అనమాట. సో పర్లేదు, మంచిగానే వస్తుంది. ఇక దాని పక్కన ఉన్నది గోదావరి ఇసుకలు. సో పెద్దగా తేడా ఏం కనిపిస్తలేదు చెట్లకి మనకు. మనకైతే ఈడ బోర్ పోస్తుంది.
ఇవి గోదావరి ఇసుకలు అనమాట. సో ఈ పెరుగుదల కూడా పర్లేదు, బాగానే ఉంది, యావరేజ్ ఉంది. కానీ ఇక ఆ పురుగు రావడం వల్ల కొద్దిగా చెట్లు దెబ్బతిన్నాయి. సో ఇప్పుడు మంచిగా ఎదగడానికి అవకాశం ఉంది కాబట్టి ఒకసారి ద్రవజీవామృతం, దాంతోపాటు పంచగవ్య రెండు ఇస్తే సరిపోతుంది, అద్భుతంగా వస్తుంది. అక్కడ ఉన్న ఆ రెండు మడ్లు కూడా బహురూపి అనమాట. సో బహురూపి వేసినాం 4 మడ్లు. ఇవేమో గోదావరి ఇసుకలు. అక్కడ నవారా ఉంది. నవారా అయితే మొత్తం భూమిని మొత్తం కవర్ చేసేసింది అనమాట. సో ఇది న్యాచురల్ పద్ధతిలో పండిస్తలేం, ఇవి కీరా అన్నమాట. సో ఒక హాఫ్ ఎకర్ అయితే వేసేసినాం మొత్తం. ఇప్పుడే మా అన్న అక్కడ మందు వేస్తుండ్రు. సో నేను రియాలిటీ చూపిస్తాను మీకు, అబద్ధం చెప్పను, చెప్పాల్సిన అవసరం కూడా నాకు లేదు. ఎందుకంటే వ్యవసాయంలో అన్నీ ప్యూర్గా నేను చేస్తున్నా కాబట్టి ప్యూర్గా మీకు అందించే అవకాశం అయితే కల్పిస్తాను అనమాట. సో ముందుకెళ్దాం, ముందు చూపిస్తా తర్వాత. పల్లీలు చూడండి, అద్భుతంగా అయితే కాసినాయి. సో పర్లేదు, ఏం కాస్తాయి అనుకున్నాం. సో పూర్తిగా న్యాచురల్ పద్ధతిలో పండించడం కొత్త కాబట్టి ఏ విధంగా పండుతాయి అనుకున్నాం, కానీ అద్భుతంగా పండినాయి. ఎటువంటి ప్రాబ్లం రాలే, ఎటువంటి మందు కానీ ఎరువులు కానీ ఏవి వాడలే. ఫర్టిలైజర్లు అవి ఇవి చాలామంది గ్రోమర్లు అవి ఇవి చాలామంది వాడిర్రు. కాకపోతే మేము ఎటువంటివి వాడలేదు. అయినా ఇంత మంచి దిగుబడి వచ్చిందనమాట. మొత్తం పీకేది రెడీ చేసినాం. ఇంకో 3-4 రోజుల తర్వాత అక్కడ హార్వెస్టర్ తీసుకొచ్చి మొత్తం కంప్లీట్ చేసేస్తాం పని. సో ఇది చూడండి, ఇది కొద్దిగా బహురూపి ఇంతవరకు ఉంటుంది, కొద్దిగా ఈ గడ్డ నుంచి ఇటు ఉంటుంది, అక్కడ నుంచి కొద్దిగా మధ్య నుంచి ఒత్తు కనిపిస్తుంది కదా, ఇదే నవారా అన్నమాట. సో అద్భుతం నవారా, ఎంత బాగా కాస్తుందంటే కాసిందంట, వస్తుందంటే చూడండి. సో చూడండి, ఆ భూమి కప్పేస్తుంది అనమాట భూమిని. సో అంత మంచి గ్రోత్ ఉంటుంది. మనం వేసింది రెండు రెండు ఒకటి రెండు పిలకలు మాత్రమే. సో ఇప్పుడే చూడండి, దూరం దూరం నాటినాం కాబట్టి భూమిని మొత్తం ఉపయోగించుకుంటుంది. కనీసం ఇప్పుడే చూడండి 10 నుంచి 15 పిలకలు అయితే ఈజీగా వచ్చేసినాయి. కాండం కూడా చూడండి గట్టిగా ఉన్నాయి, దాంతోపాటు నల్లగా కొద్దిగా గ్రీనిష్గా వస్తున్నాయి అనమాట. సో ఎంత అద్భుతంగా ఉన్నాయి. దీనికి ఇంత మంచి రావడానికి మహత్యానికి కారణం అక్కడ ఉన్న మన ఆవులు, ఆవు దూడ మన ఎద్దు అనమాట. సో వాటి ఎరువే కదా. సో వీటికి పూర్తిగా మనం ఉపయోగించింది. దాంతోపాటు మన ఇంటికాడ ఉన్న గొర్రెలు అనమాట. సో గొర్రెల పిడకలు కూడా వేసుకోవచ్చు మనం, అద్భుతంగా వస్తుంది పంట. సో ఇవి ఇట్లున్నాయి. ఒకసారి అక్కడ మనం వేసుకున్న ఇతర పంటలు అంటే మెయిన్గా అవన్నీ తీసేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఉల్లిగడ్డలు ఉన్నాయి. ఉల్లిగడ్డలతో పాటు నాటు చిక్కుడు ఉన్నాయి కదా, సో అక్కడ కొన్ని ఉన్నాయి, అవి కూడా చూపిస్తా. దాని తర్వాత మన ప్లాన్ గురించి మొత్తం చూపుతా.
సో లాస్ట్ ఇయర్ నుంచి చాలామంది విత్తనాలు కూడా అడుగుతున్నారు. సో అద్భుతంగా కాస్తాయి ఇవి. కాకపోతే మనకు తెలియకుండా కొద్దిగా దోమ వల్ల ఎల్లో మొజాయిక్ వైరస్ అటాక్ అయింది. సో దాన్ని తీర్చుకోవాలని <laughs> అనుకున్నాం, కానీ వీలు కాలే అనమాట. సో టైం టు టైం చూసుకొని ఉంటే ఎటువంటి అసలు ఒక్క చెట్టు కూడా ఇలా ఎల్లో కాకుండా పూర్తిగా పంట కాసే విధంగా ఉంటుంది. ఆ విధంగా చేయడానికైతే పక్కా ట్రై చేస్తా. ఇంకా ఈ ఇయర్ అయితే ఎండాకాలం నుంచే వేస్తాను అనమాట. సో మన పొలానికి చుట్టుపక్కల ఈ చెట్లు అన్నీ ఉన్నాయి కదా, సో ప్రతి చెట్టు దగ్గర అంటే మనం పంట పొలానికి నీళ్లు అందించే దగ్గర ఒక్కొక్కటి రెండు రెండు విత్తనాలు వేసేసి ఆ విధంగా మొత్తం స్ప్రెడ్ చేసి ఎండాకాలం నుంచి స్టార్ట్ చేస్తా. సో వర్షాకాలం స్టార్టింగ్ వరకు మనకు క్రాపింగ్ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. దాని తర్వాత ఏ విధంగా వస్తుందో చూద్దాం, ఆ విధంగా చేద్దాం అనుకుంటున్నాం. సో ఇవైతే నాటు చిక్కుడు విత్తనాలు చాలా మంచివి, చాలా బాగా కాస్తాయి. మనకు వీడియో చూసి చాలామంది రెస్పాండ్ అవుతుర్రు, చాలామంది కాల్ చేస్తుర్రు. సో దానికి తప్పకుండా వాళ్ళకు కావాల్సిన విత్తనాలు అయితే మ్యాక్సిమం ఇవ్వడానికైతే మనం ప్రయత్నం చేద్దాం. దాని తర్వాత వేరే విషయం. ఇంకా సో మన ఇంట్లో తినడానికి ప్రతి కర్రీలో కానీ దేనిలో అయినా కౌసు వండడానికైనా నార్మల్గా ఏం వండడానికైనా మనం మ్యాక్సిమం యూజ్ చేసేది ఈ ఆనియన్స్ అన్నమాట. సో ఈ విధంగా ఉల్లిగడ్డలు కూడా నాటినాం. సో బాగానే ఊరుతున్నాయి అన్నమాట. సో ఊరమనుకున్నా నేను. సో మంచి సైజే వస్తుంది, కానీ ఇంకా బాగా ఊరాలి. ఇంకా ఇవి వీటి టైం కాలేదు కాబట్టి మంచిగా వచ్చేసాయి. వీటికి మనం ఏం వాడలే, కనిపిస్తుంది అక్కడక్కడ మాత్రం బూడిద వేస్తాం అనమాట. సో బూడిద వేసేస్తే సరిపోతుంది, అద్భుతంగా పండుతుంది, చాలా బాగా వస్తుంది అనమాట. సో ఇవి మొత్తం ఎర్రవి ఉన్నాయి. దాంతోపాటు ఇక్కడ కొన్ని చెట్లు అయితే తెల్లవి ఉన్నాయి అనమాట, తెల్లగడ్డలు కూడా ఉన్నాయి. సో అవి ఇవి సపరేట్గా ఎట్లా వచ్చినాయో ఐడియా లేదు. ఇగో చూడండి, తెల్లగడ్డలు కూడా ఒకటి రెండు ఉన్నాయి దీనిలో. విత్తనాలు అయితే సేకరించుకొని రెడీగా పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇయర్ మన ఫ్రెండ్స్కి ఎవరైతే Natural farming చేద్దాం అనుకునే వాళ్ళకైతే రెడీ చేసుకొని ఈ విత్తనాలు కూడా ప్రొటెక్ట్ చేసి వాళ్ళకి ఇవ్వడానికి ట్రై చేద్దాం మ్యాక్సిమం. ఇక్కడ కూడా కొన్ని వేసినాం అనమాట. సో ఆల్రెడీ పంట అయితే ఎండింగ్ వచ్చింది అది. సో ఎక్కువ డ్యామేజ్ అయిందనమాట. సో ఈ విధంగా అయితే ఈ మూడైతే ఇప్పుడు మనకు అవైలబుల్గా ఉన్నాయి. దాంతోపాటు ఇక్కడ చూసేయండి, ఈ మొత్తం అదొకటి ఇదొకటి చిన్న చిన్న రెండు మళ్ళ లెక్క చేసి ఈ రెండు గుంటలు అయితే ఈసారి పూర్తిగా న్యాచురల్ పద్ధతిలో మన ఇంటికి కావాల్సిన దాదాపుగా 3 నెలలకు కావాల్సిన అన్ని రకాల ఆకుకూరలు, దాంతోపాటు ఎండాకాలానికి సంబంధించి మన బాడీ డిహైడ్రేట్ ఉండడానికి మెయిన్గా యూస్ఫుల్గా ఉండేది మన కీరా, దాంతోపాటు కళింగ అంటారు ఎక్కువ మంది. సో అలాంటివి, దాంతోపాటు దోస, పుచ్చకాయ, కర్బూజా ఇవి, దాంతోపాటు టమాటో, మిర్చి ఇలాంటివన్నీ ఆకుకూరల్లో మనకు బచ్చలి కూర, తోటకూర, ఇవన్నీ అన్ని రకాల కూరలు అవన్నీ వేసుకుందాం. అండ్ మంచిగా ప్రొటెక్ట్ చేసుకుంటూ ఏ విధంగా వేస్తానో మొత్తం మీకు చూపిస్తా. వాటి విత్తనాలు కూడా సేకరించి నెక్స్ట్ టైం మన వాళ్ళకి అందరికీ ఇవ్వడానికి ట్రై చేస్తా. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. Natural farming మీరు కూడా చేస్తే తప్పకుండా కామెంట్ చేయండి. స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళకి మంచి సజెషన్, మీరు స్టార్ట్ చేయండి, ఏ విధంగానే స్టార్ట్ చేయండి. ఇంట్లో అవకాశం ఉంటే టెరెస్ గార్డెనింగ్ స్టార్ట్ చేయండి. దాంతోపాటు పంట ఎక్కువ మొత్తంలో వేయాలనుకుంటే కూడా వేయండి, ఎంత బాగానే ఉంటుంది. అండ్ ఏమైనా అవసరం ఉంటే తప్పకుండా మన ఛానల్లో మన నెంబర్ అయితే పెడతా. సో మన కామెంట్ బాక్స్లో ఫస్ట్ కామెంట్ మన నెంబర్ ఉంటుంది, 7032068758. మీరు వాట్సాప్లో టెక్స్ట్ ద్వారా నాకు అప్రోచ్ అయితే దాని తర్వాత మీకు మొత్తం విత్తనాలు కావాలి, దాంతోపాటు ఏమైనా సజెషన్ కావాలా తప్పకుండా మీకైతే నేను చెప్తాను అనమాట. So thanks for watching this video. జై జవాన్, జై కిసాన్, జై హింద్.